నమస్తే. ఈ రోజు నేనైతే అందరికీ ఉపయోగపడే వీడియో అయితే చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మనం ఇంట్లోనే అచ్చులు ఎలా ఈజీగా వేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి చిన్న కప్పులో నీళ్ళు వేసుకొని మరిగించుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఎంత అందంగా మనం అచ్చులు వేసుకునేది అయితే ఈ వీడియో మీకు తెలుస్తుంది. రాని వారికి సహా ఈజీగా వేసేసుకోవచ్చు. ఖర్చు లేకుండా సంక్రాంతికి మనం ఎన్ని అచ్చులు ముగ్గులు కావాలంటే అన్ని అచ్చులు వేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో మనకి వైట్గా ఉండకుండా ఉండాలంటే కొంచెం కలర్, ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. మన దగ్గర ఏ కలర్లు ఉంటే ఆ కలర్. నేను గోమాత పసుపు అయితే వేస్తున్నాను. కొంచెం కలర్ ఫుల్గా ఉండడం కోసం అనేసి అయితే గోమాత పసుపు వేస్తున్నాను. ఇది కొంచెం చిటికెడు వేసామంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈజీగా ఎలా వేసుకోవాలన్నది అయితే ఒక అవగాహన వస్తుంది రాని వారికి అయితే. ఇది బాగా మరిగిన తర్వాత ఇది మైదా పిండి. మైదా పిండి ఇలా వేసుకొని కలుపుకొని ఉండలు లేకుండా చూసుకోవాలి. మొత్తము ఇలా కలిపేసుకోవాలి. నేనైతే ఒక చేతితో ఫోన్ పట్టాను కాబట్టి కొంచెం ఉండలు అనిపిస్తుంది. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి మొత్తము. ఉండలు లేకుండా మనకి మంచి లిక్విడ్ గమ్ము గమ్ము అప్పట్లో పోస్టర్లకి వాటికి ఇదే అంటించేవాళ్ళు. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు గమ్ము. ఇప్పుడు దీన్ని అయితే ఉండలు లేకుండా మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఇలా ఇలా చేసుకోవాలి. కొంచెం ఉండలు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. స్టవ్ బంద్ చేసిన తర్వాత కూడా ఇలా కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. గమ్ము అనేది నీట్గా మంచిగా వస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఏ విధంగా యూజ్ చేస్తాను అనేది అయితే మీకు తెలుస్తుంది. అచ్చుల కోసం అయితే రెడీ చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సంక్రాంతికి ఈజీగా ముగ్గులు వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని దించేసుకుందాం. ఇప్పుడు మన ఇంటి దగ్గర ఏవైనా ప్లేట్స్ ప్లేట్స్ కానీ లేకుంటే వాడేసిన గాజులు కానీ ఏవైనా కానీ ఉంటాయి కదా, వాటితో మనము దీంతో ముగ్గు ఎలా వేసుకోవాలనేది అయితే చూడండి లాస్ట్ వరకు. అచ్చులు ఎంత ఈజీగా వేసుకోవచ్చు అనేది అయితే చూడండి. ఇప్పుడు నెట్టు నెట్ నా దగ్గర ఉండే ఈ నెట్తో అయితే నేను ఎన్ని విధాలుగా వీడియోస్ చేశానో చూడండి. అంటే వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా ఎంత అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. వేస్ట్ అని పడేద్దాం అనుకున్నాను, ఇది ఎలకలు కొరికిందని, కానీ దీంతో ఇన్ని ఉపయోగాలు ఉంటాయని అయితే నాకు తెలియదు. ఒక్కొక్కటి చేస్తుంటే ఐడియాలు ఆ వాటంతట అవే వస్తున్నాయి. నెట్ ఇది మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. చూడండి, చూస్తే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి గాజు చుట్టూ. ఇలా గాజు చుట్టూ మార్కింగ్ వేసుకొని మన ఇష్టం, మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఫస్ట్ మీకు ఎలా ఈజీగా వేసుకోవాలని అయితే చూపిస్తాను. ఇలా చూడండి, ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. చిన్న ఫ్లవర్ లాగా అయితే వేసాను. అదే విధంగా మళ్ళీ ఇంకో దగ్గర కూడా ఇంకో గాజు పెట్టి మన ఇష్టం, మనకి ఎన్ని అచ్చులు కావాలంటే అన్ని అచ్చులు ఈజీగా నేను ప్లేట్స్తో కూడా చూపిస్తాను. మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. గాజు ఎంత ఉందనేది మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కూడా వేసుకోవచ్చు సింపుల్గా. అచ్చులు ఎలా యూజ్ చేయొచ్చు అనేది అయితే మీకు ఒక అవగాహన ఉంటుంది. చూడండి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా ఇలా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇంకో డిజైన్ కూడా వేద్దాము. ఇలా రౌండ్ వేసుకొని ఇలా వేసాను కదా, ఇలా మార్కింగ్ వేసుకొని మన ఇష్టం, మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఇలా మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని ఈజీగా ఈజీగా వేసుకోవచ్చు. ఇంతకు మించి ఈజీ అయితే ఇంకోటి ఉండదండి. తప్పకుండా ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలా మీకు ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ వేసుకున్నాం కదా, మార్కింగ్ వేసుకున్న దానిపై నుంచి అయితే కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. ఎంత రాని వారైనా ఇట్టే వేసుకుంటారు, పెద్దవారైనా చిన్నవారైనా. నేను ఇంతకు ముందు దేవుడు అన్ని అచ్చులు అంటే డబ్బాలతో ఖాళీ బాక్సెస్తో అయితే చేసేసాను. అందుకని ఇప్పుడు ఫ్లవర్స్ అయితే చేస్తున్నాను. అచ్చుల వీడియోలు అయితే చాలా చేశానండి. ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా అచ్చుల వీడియోలు అయితే చాలా చేశాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా ఇవి కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా గమ్ము ఎలా అతికించుకోవాలి అనేది అయితే దీనికైతే నేను లిక్విడ్కి లిక్విడ్ అచ్చు అయితే వేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, మార్కింగ్ దగ్గర వదిలేసి ఈ లాస్ట్ ఎడ్జిట్లో అయితే ఇలా వేసేసుకోవాలి. సింపుల్ అండి, చాలా అంటే చాలా ఈజీ, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇది మొత్తము ఎలా వేయాలనేది కూడా మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఎంత ఈజీగా కష్టం లేకుండా మనం ఎన్ని అచ్చులు మనకి ఏ మోడల్ కావాలంటే ఆ అచ్చులు ఆ అచ్చులు వేసుకోవచ్చు. ఇది రెండు వరుసలు అయితే వేయాలండి, మర్చిపోయి ఒక వరుస వేస్తే ఎక్కువ పిండి పడిపోతుంది, జారీ కాబట్టి రెండు వరుసలు వేస్తే ఎక్కువ పడిపోతుంది. ఎంత ఈజీగా వేసుకోవచ్చు అనేది మీకే తెలుస్తుంది. అదేవిధంగా ఒకవేళ ఈ నెట్ లేని వాళ్ళు పాలిథిన్ కవర్తో కూడా చేసుకోవచ్చు. మనకి కాటన్ కవర్స్ వస్తాయి కదా, ఆ కాటన్ కవర్తో కూడా చేసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత పెన్నులు ఉంటాయి కదా, దీంతోనైతే నేను ఇలా ఈ సెంటర్లో వేసాం కదా, అది కూడా క్లోజ్ చేసుకోవాలి. మనం లైన్ మార్కింగ్ అయితే ఎక్కడ వేసామో అక్కడ ఇలా మొత్తము లైన్ వేసుకోవాలన్నమాట. ఇది గమ్ము కదా, ఈ లైన్ దగ్గర మనకి పిండి పడదు. మనం ఎక్కడైతే వేస్తున్నామో అక్కడైతే పిండి అస్సలు పడదు. లాస్ట్ వరకు చూడండి, ఈజీగా వేసేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలంటే అన్ని అచ్చులు అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఇంతే సింపుల్ అండి. చూడండి, చుట్టూ మనం కొంచెం చేత్తో క్లోజ్ చేస్తే ఒక్క నిమిషంలో మనకు అయ్యే పని ఇది. ఇలా ఈ ప్లేట్లతో చేసుకోవచ్చు. ఈ మనకి ఎంత కావాలంటే అంత, పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. ఇది ఎలా తీస్తారో అనుకోవచ్చు మీరు. మనము ఈ పచ్చిగున్నప్పుడే దీనిపైన గాజు ఇలా పెట్టేయాలి. పట్టేస్తే ఇది దీనికి అతికి ఉండిపోతుంది అనమాట. మనము ఇది ఎండిన తర్వాత కొంచెం నీట్గా మెల్లగా తీసేసుకోవాలి. తీసేసుకుంటే మనం గాజు పెట్టి తీసేసుకోవచ్చు. ఇలా మనకి ఎన్ని అచ్చులు కావాలంటే అన్ని నేను ఇంకోటి కూడా రెడీ చేసుకున్నాను. ఎవరికైనా ఇవ్వచ్చు కదా, మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు అని అయితే నేను ఇలా రెండు రెండు రెడీ చేసుకున్నాను. కొంచెం పెద్దగా ఉంది ఇది. ఇలా గాజు పెట్టేసుకొని కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ముగ్గు సెంటర్లో ఉన్నట్టు ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే మనకి గాజు అచ్చు అంటుకుంటుంది అనమాట. ఈ ఎక్స్ట్రా మన ఇష్టం, ఉన్న మన ఇష్టం, లేకుండా కట్ చేసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా వేస్తే కట్ చేయని అవసరం లేదు. ఇలా ఎక్స్ట్రా ఉంటే కొంచెం కట్ చేసుకొని మనకి ఎన్ని రంగులు కావాలంటే అన్ని ముగ్గు అచ్చులు, రంగులు కాదు అచ్చులు మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్తో కూడా వేస్తాను చూడండి.
నాలుగైతే రెడీ చేసుకున్నాను. మన ఇష్టం. ఇంకా చూడండి ఇంకా ఉంది చూడండి. ఇలా చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఈ లోపల మనకి నచ్చిన డిజైన్ మనం వేసుకోవచ్చు. ఇలా మొత్తము మనము మార్కింగ్ దగ్గర వదిలేసి అంతా నీట్గా కవర్ చేసుకోవాలి. ఎక్కడైతే మనం మార్కింగ్ వేసామో అక్కడ వదిలేసి మిగతాదంతా మొత్తం దీంతో క్లోజ్ చేసేయాలన్నమాట. హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్స్ని క్లోజ్ చేసేయాలి. ఇది మొత్తము కంప్లీట్ చేసుకోవాలి. మార్కింగ్ దగ్గర వదిలేసి మిగతాదంతా క్లోజ్ చేసేయాలి. మొత్తం వేసేసుకోవాలి. అచ్చు మనము ఈ ఖాళీ ప్లేస్లో ఎంత నీట్గా వేస్తే అచ్చు అనేది అంత నీట్గా పడుతుంది. ఇలా మొత్తం అయితే క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. మనము మార్కింగ్ చేసుకున్నాం, ఫస్ట్ రౌండ్ చేసుకున్నాం కదా ప్లేట్, ఆ ప్లేట్ చుట్టూ రౌండ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం నెమ్మదిగా నిదానంగా కట్ చేసుకోవాలి. మైదాపిండి కాబట్టి ఏం కాదు, కలిసిపోద్ది కదా, ఏం ఏం కాదు. ఇది ఇలా ఆరేసుకోవాలి. ఆరిన తర్వాత అయితే అచ్చు వేసి చూద్దాము. మార్కింగ్ చేసే దాన్ని బట్టి అయితే మనం వచ్చేస్తుంది అండి. ఆరిన తర్వాత అయితే ఇలా ఆరిపోయాయి చూడండి. మనము ఎట్లా ఏం చేసుకున్నా కానీ స్టిఫ్ అయిపోయి ఉంటాయి అనమాట. గట్టిగా స్ట్రాంగ్ అయితే అయిపోతాయి. మనం ఇప్పుడు సగ్గుబియ్యం వడియాలు చేస్తాం కదా, అలా అయితే ఇవి అతుకుపోయినాయి. వీటికి గమ్ ఏం అవసరం లేదు. ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. మన ఇష్టం, కట్ చేసుకున్నా కానీ ఇలా ఉంచేసుకున్నా నో ప్రాబ్లము. కట్ చేసుకుంటే కొంచెం నీట్గా కనబడతాయి. ఇప్పుడైతే అచ్చు అయితే వేసి చూద్దాము. కొన్ని ఇది కూడా దీనికి గాజు ఏం పెట్టలేదు కానీ ఇది కొంచెం పెద్దగా ఉంది కదా, కొంచెం పచ్చిగా ఉంది. దీనికి కూడా మొత్తము ఇది ఎండిపోయిన తర్వాత ఇది కొంచెం పెద్ద ఎక్కువ పెట్టాం కాబట్టి ఇది అంతగా తొందరగా ఆరలేదు. ఇది నీట్గా ఆరిన తర్వాత ఇది కూడా సేమ్ వీటిలాగే అయిపోద్ది. చిన్నవి కాబట్టి తొందరగా ఆరిపోయినాయి. ఇది కూడా మనకి ఇలా మెత్త మెత్తగా ఉండదు అనమాట, గట్టిగా మంచిగా ఉంటుంది. నీట్గా వేయడానికి అయితే ముగ్గు నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే ముగ్గు వేసుకుందాము చూడండి. ఏం చేసినా కానీ ఊడిపోవు, ఈ గమ్ముకి అతికిపోతాయి అనమాట. చాలా అందంగా మనం ఎన్ని కావాలంటే అన్ని అచ్చులు అయితే ఈజీగా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొంచెం పిండి వేసుకోవాలి. చాలా నీట్గా అయితే వస్తుంది తప్పకుండా. ఇగోండి అచ్చు అంటే ఫస్ట్ టైం కదా, అట్లా మనకి ఎట్లా కావాలంటే అట్లా ఈజీగా మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. చాలా ఈజీ. మనం మార్కింగ్ చేసి ఈ గమ్ అతికించుకునే దాన్ని బట్టి ఉంటుంది. పిండి కొంచెం ఎక్కువ వేసుకొని అచ్చులు కనుక వేసుకుంటే ఇలా అందంగా వేసుకోవచ్చు. మనము ఈ లిక్విడ్ అతికించినప్పుడే నీట్గా అతికించుకోవాలన్నమాట. చూడండి ఈ ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఈ ఖాళీ ప్లేస్ వదిలేసి ఈ మొత్తం ఉన్నదంతా క్లోజ్ చేసేయాలి, కనిపించకుండా ఉండద్దు.
మళ్ళీ ఇది ఒక ఒక దగ్గర పెడతాం కదా, లిక్విడ్ అతికించుకుంటాం, గమ్ము అతికించుకున్న తర్వాత ఒక దగ్గర పెడతాం కదా, ఇలా పెట్టిన తర్వాత వెంటనే తీసేయొద్దు అనమాట. వెంటనే తీసేస్తే దీనికి ఉన్న పచ్చిదంతా కిందకి భూమికి నేల కంటేస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ మనకి పిండి ఇలా ఎక్స్ట్రా కొంచెం ఎక్కువ పడిపోతుంది. ఇది ఆరినంత వరకు ఎక్కడ పెట్టామో అక్కడే ఉంచేసుకోవాలి. వేసుకోవచ్చు. చూడండి, ఎన్ని కావాలంటే అన్ని అచ్చులు. మళ్ళీ మనకి పట్టుకోవడానికి కూడా వీలు ఉంటుంది గాజు. ఈ ఐడియా కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మనము గమ్ అయితే నీట్గా అతికించుకోవాలి. మైదాపిండి గమ్ చేసుకున్నాం కదా, అదైతే నీట్గా అతికించుకోవాలి. నీట్గా అతికించుకుంటే ఈజీగా వస్తుంది అనమాట. చూడండి, ఇంకేంది, నిండుగా పిండి వేసుకుంటే చాలు. గమ్ము పెట్టేటప్పుడు నేను మిస్టేక్ ఏం చేసినానంటే, ఇది అతికించిన తర్వాత మైదాపిండి గమ్ము పెట్టుకున్నాం కదా, పెట్టిన తర్వాత నేను ఇలా కింద పెట్టింది మళ్ళీ ఒకసారి తీసి ఇంకో దగ్గర పెట్టాను అనమాట. అది రెండు దగ్గర పెట్టేసరికి దాని కిందకి జారిన ఆ గమ్మంతా ఊడిపోయి కొంచెము ఇలా సెంటర్ సెంటర్లో కొంచెం పడుతుంది. అదే కనుక ఒకటే దగ్గర ఇలా ఎండలో పెట్టుకున్నారంటే అస్సలు పడదు. వేసుకున్న తర్వాత మళ్ళీ బాక్స్లో వేసుకున్నామంటే మనకి ఎక్కడ దాచిపెట్టాలని కూడా ఉండదు, ఈజీగా వేసేసుకోవచ్చు. గీతాలు రాని వారికి అయితే చాలా ఈజీ అవుతుంది.